అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. సిఐ శంకరయ్య, పులివెందుల్లో సిఐగా పనిచేసినటువంటి శంకరయ్య ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఆయన 1,45,00,000 రూపాయల డిఫమేషన్ సూట్ వేసిన పరిస్థితి. మరి ఎందుకు వేశారు, ఏంటి, ఆ రోజున సస్పెన్షన్ కరెక్టేనా, లేకపోతే అప్పుడు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఎంతవరకు వాస్తవం? సో మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే
సార్. సిఐ శంకరయ్య విషయంలో అంటే ప్రభుత్వం తీసుకున్నది ఏదైతే డెసిషన్ ఉందో అది కరెక్టేనా అంటారా? అసలు ఆయన డెఫమేషన్ సూట్ కరెక్టా? టెక్నికల్గా ఏది వాస్తవం?
ఇప్పుడు భారతదేశ చరిత్రలోనే ఒక సర్వీసులో కంటిన్యూ అవుతున్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తి స్వయాన ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపించటం అనేది చాలా ఆశ్చర్యకరమైన అటువంటి అంశం. ఈ దుర్ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. దీని మీద భారీ ఎత్తున డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. 2 డేస్ బ్యాక్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావన చేశారు. ఈ సబ్జెక్ట్ మీద డిస్కస్ చేశారు. ఆయన అభిప్రాయాన్ని ఆయన చెప్పారు. ఇంతకీ ఈ సిఐ శంకరయ్య అనే అతను ఎవరు, ఏమి కథ కమిషను, ఈయన ఇంత ధైర్యంతో స్వయాన ముఖ్యమంత్రికి లీగల్ నోటీస్ పంపించడానికి వెనకున్న వ్యక్తులు ఎవరు, శక్తులు ఎవరు, వ్యూహం ఏంటి అనేది మనం పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు who killed బాబాయ్, వివేకానంద హత్య నిందితుల్ని ఎందుకు ఇన్ని సంవత్సరాల నుంచి పట్టుకోలేకపోయారు అన్న ఒక అసహనానికి గురైన సందర్భం ఇది. మరి సునీతమ్మ స్వయాన వివేకానంద కూతురు, ఇన్ని సంవత్సరాలుగా ఒంటరి పోరాటం వీరోచితంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ మా తండ్రి గారిని చంపిన వాళ్ళు మా కుటుంబ సభ్యులు, వాళ్ళని నిందితులు వాళ్ళని బయట యథేచ్ఛగా తిరుగుతున్నారు, వాళ్ళని పట్టుకొని శిక్ష వేయండి అని విపరీతమైన పోరాటం చేస్తున్న సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. అయితే స్వయాన వివేకానందను వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంత తమ్ముడు, ఒక ఆత్మ లాంటి వ్యక్తి, జగన్ రెడ్డి గారికి సొంత బాబాయ్. మరి అటువంటి వ్యక్తిని హత్య చేసే అవసరం ఎవరికి ఏర్పడింది? ఇప్పుడు సునీతమ్మ గారి మాటల్లో ఈ అక్యూజ్డ్ వెనక ఎవరున్నారు అనేది ఆమె స్పష్టంగా చెప్తా ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యులని చెప్తా ఉంది. మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఈ సిఐ శంకరయ్యకి వచ్చే విషయానికి వచ్చే ముందు వెనక్కి ఒక్కసారి వెళ్ళినట్టయితే మార్చి 15th జరిగిన దుర్ఘటన, వివేకానంద హత్య చేయబడ్డారు. ఫస్ట్ ఆ ప్రదేశానికి ఆ ఇంటికి వెళ్ళింది వైఎస్ అవినాష్ రెడ్డి. ఫస్ట్ ఆయన కాలు జగన్ రెడ్డి గారికి ఎర్లీ అవర్స్ 4:30కో 5కో ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశారు. అప్పుడు ప్రజల్లోకి ఫస్ట్ బయటికి తీసుకొచ్చింది హార్ట్ అటాక్తో చనిపోయారు అన్న వార్త ఫస్ట్ వెలుగులోకి వచ్చింది. అదే నిజం అనుకొని నమ్మి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ముఖ్యమంత్రి, సరే హార్ట్ అటాక్ కదా అని చెప్పి ఆయన కూడా అనుకున్నారు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ అప్పట్లో ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా ప్లేట్ ఫిరాయించి పబ్లిక్లోకి ఈ విధంగా ఫోకస్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఆయన స్వయంగా యాక్సెప్ట్ చేశారు, నేను గమనించలేకపోయాను, నమ్మాను అని. తర్వాత సబ్సిక్వెంట్గా ఏం చేశారు, ఆయన చనిపోయిన తర్వాత చుట్టూ బ్లడ్ ఉంది, ఆ మనిషికి తలపైన గాయాలు ఉన్నాయి, అంటే హత్య గావించబడ్డాడు. తర్వాత వీళ్ళు చేయవలసిన పరిస్థితి పోలీసు వాళ్ళకి అవినాష్ రెడ్డి పిలిపించాడు. పబ్లిక్ వస్తా ఉన్నారు, కంట్రోల్ చేయాలి రమ్మని పిలిపించారు. సరే, ఇక్కడ అప్పుడు పోలీసు వాళ్ళ నైతిక బాధ్యత ఏంది? విధి నిర్వహణలో ఉన్న సిఐ శంకరయ్య అప్పట్లో పులివెందుల సిఐగా ఉండే. మరి ఆయన చేయవలసిన పని ఏంటి? సీన్ ఆఫ్ అఫెన్స్లో ఆ బ్లడ్ కానీ ఆ డెడ్ బాడీని కానీ ఎవరు ఏమి ట్యాంపరింగ్ చేయకుండా విట్నెసెస్ దాని చుట్టూ బ్యారికేడ్ చేసేసి సాక్ష్యాలని ప్రభావితం చేయకుండా ఆయన కాపాడి సీన్ ఆఫ్ అఫెన్స్ ప్రొటెక్ట్ చేయాలి. ఈయన చేసిన అధికార దుర్వినియోగం ఏంటంటే హంతకులకి సహకరిస్తూ ఆ బ్లడ్ మొత్తం క్లీన్ చేయటం ఫస్ట్ మిస్టేక్. మిస్టేక్ అని అనంగానే హంతకులతో కుమ్మక్కయ్యాడని అయితే చెప్పవచ్చు. అంటే ఈ నేరస్తులతో ఈయన కుమ్మక్కైనప్పుడు ఈయన కూడా విధి నిర్వహణలో ఒక నేరస్తుడిగా పరిగణించాల్సిన అవసరం ఉంది. రెండోది, చనిపోయిన బాడీకి భారతమ్మ గారి తండ్రి ఆయన స్వయాన డాక్టర్ కాబట్టి వాళ్ళని పిలిపించేసి కుట్లేశారు, బ్యాండేజ్ కట్టారు. రెండో అంశం. మూడో అంశం, పోలీసు విధి నిర్వహణలో పోస్ట్ మార్టం చేయకుండా అనుమానాస్పదమైన మృతి అయినప్పుడు మరి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంలో అప్పుడు సునీతమ్మ గారు ఎంటర్ అయ్యారు. వచ్చి ఆమెకు అనుమానం వచ్చి పోస్ట్ మార్టం చేయాల్సిందే అని పట్టుబడితే తప్పనిసరి అనివార్య పరిస్థితుల్లో పోస్ట్ మార్టంకి ఆదేశాలు ఇచ్చారు. సో ఈ మొత్తం సీన్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే సాక్ష్యాలను తారుమారు చేసి హంతకులకి సహకరించినటువంటి వ్యక్తి సిఐ శంకరయ్య. తర్వాత సబ్సిక్వెంట్గా సిబిఐ విచారణ జరుగుతున్న సందర్భంలో సిబిఐ వాళ్ళకి అప్పట్లో శంకరయ్య వాంగ్మూలం ఇచ్చాడు. ఏమని, నాకు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డి వీళ్ళందరూ బెదిరించటం వల్ల నేను వాళ్ళకి సహకరించి ఈ సాక్ష్యాలను తారుమారు చేసే విషయంలో నేను అక్కడ ఉన్న మాట వాస్తవమే, ఇది వాళ్ళు బెదిరిస్తే ఈ పని చేయాల్సి వచ్చిందని ఒప్పుకున్నాడు. ఆ స్టేట్మెంట్ సిబిఐకి ఆయన ఇచ్చిన సందర్భంలో అది డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కాబట్టి ఆయన చెప్పిన మాటను చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో చెప్పాడు, అది ఆయన బాధ్యత. ఈ సంఘటన జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈయన సస్పెండ్ చేశారు. తర్వాత అదృష్టమో దురదృష్టమో కాలక్రమంలో ఎలక్షన్ జరిగినాయి, వీళ్ళు హత్య గావించి వాళ్లే హత్య చేసి నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి గొడ్డలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు హత్య చేపించిన విధంగా సృష్టీకరించి జనంలో ఎక్కించి ఇంజెక్ట్ చేసి జనాన్ని నమ్మించే ప్రయత్నంలో సక్సెస్ అయ్యి ఆ ఎలక్షన్లో లబ్ధి పొందిన కొన్ని అంశాల్లో ఇది ఒక అంశంగా పరిగణించింది. ఈ మాట స్వయంగా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. నేనే పసిగట్టలేకపోయాను, ఆ విధంగా మోసం చేసి అధికారంలోకి రావడానికి ఇది సహకరించేటట్టుగా వాళ్ళు చేసుకున్నారు అని. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి అండ్ పార్టీ ఇదే సస్పెండ్ అయిన శంకరయ్యని మళ్ళీ తిరిగి ఉద్యోగంలో తీసుకున్నారు. ఎందుకు?
మరి అక్కడ ఈ ఆయన ఎవరైతే నిందితులకి సహకరించాడో అందుకు ప్రతిఫలంగా ఆయన్ని మళ్ళీ జాబ్లోకి తీసుకున్నారు. అది itself in as an evidence. YSR Congress party ఈయన వెనకుండి నడిపించారు, ఆయనకి ప్రతిఫలంగా మళ్ళీ జాబ్లోకి తీసుకున్నారు అనేది ఒక స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది, అనిపిస్తూ ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన బేస్ ఏంటంటే సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు అని అది చెప్పారు. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, సిబిఐ వాళ్ళకి వాంగ్మూలం ఇచ్చిన తర్వాత ఈ పర్టికులర్ సిఐని మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టాలి. ప్రవేశపెడితే అండర్ సెక్షన్ 164 కింద ఆయన మెజిస్ట్రేట్ ముందు అదే మాటలు ఇక్కడ ఈయన ముందు చెప్పాలా, అది రికార్డ్ చేస్తారు. దాన్ని అవాయిడ్ చేస్తూ గ్యాప్ తీసుకుంటూ రకరకాల రీజన్స్ చెప్తూ అటెండ్ అవ్వకుండా మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వకుండా అవాయిడ్ చేశాడు. అవాయిడ్ చేసిన తర్వాత ఈ గ్యాప్లో తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఇది అట్లానే అవాయిడ్ చేశారు. మెజిస్ట్రేట్ ముందు ఈయన వాంగ్మూలం ఇవ్వలేదు. తర్వాత వీళ్ళు పవర్లోకి వచ్చినాక ఆయనకి మళ్ళీ జాబ్లోకి తీసుకున్నారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ప్రజెంట్ సిచ్యువేషన్కి మనం వచ్చినట్టయితే ఈ సిఐ శంకరయ్య ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయనకు ఒక పరువు ఉందని ఆ పరువు నష్టం జరిగింది. 1.5 crores, 1.45 crores పరువు నష్టం దావా వేశాడు. మరి ఇన్ని సంవత్సరాలు ఆ పరువు పోయిందన్న విషయం ఆయనకు తెలియలేదా? రెండోది, ఈ లీగల్ నోటీసులు పంపించింది సెప్టెంబర్ 18th. ఇక్కడ మనం లింకప్ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే సెప్టెంబర్ 16th సుప్రీంకోర్టులో సునీతమ్మ వేసిన పిటిషన్ విచారణలోకి వచ్చి సుప్రీంకోర్టు వాళ్ళు జడ్జిమెంట్ ఏమి ఇచ్చారంటే సునీతమ్మని మళ్ళీ 2 వారాల లోపు ట్రయల్ కోర్టు సిబిఐ కోర్టులో మళ్ళీ పిటిషన్ వేయమని చెప్పారు, నంబర్ 1. నంబర్ 2, సిబిఐ వాళ్ళని మళ్ళీ విచారణ, రీ ఎంక్వైరీ స్టార్ట్ చేసి నిజాలు నిగ్గు తేల్చమన్నారు. మూడో అంశం ఏంటంటే ఈ ట్రయల్ కోర్టు ఈ మొత్తం విచారణ మొత్తాన్ని 8 వారాల్లో కంప్లీట్ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి కంక్లూడ్ జడ్జిమెంట్ ఇచ్చారు సుప్రీంకోర్టు. సో 16th ఇది జరిగితే ఆయన 18th legal notice పంపించాడు. సో ఈ రెండింటికి ఉన్న లింకుని దర్యాప్తు సంస్థలు దీన్ని తేల్చాల్సిన అవసరం ఉంది, అనుమానాస్పదమైన లింకు కాబట్టి.
యా,
మూడో అంశం మనం చూసినట్టయితే ఈయన ఇప్పుడు ప్రస్తుతం కర్నూలులో వీఆర్లో ఉన్నాడు. విఆర్ అంటే వేకెన్సీ రిజర్వ్, అంటే కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వీఆర్కి పంపించారు, కర్నూలులో ఉన్నారు. ఒక సాధారణ వ్యక్తి లీగల్ నోటీస్ పంపించాడు అంటే నేనేం రెఫరెన్స్ తీసుకుంటానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఇలాగనే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ మాధవ్, గోరంట్ల మాధవ్ అనే ఒక వ్యక్తికి ఇట్లానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతి అక్రమాల్లో సహకరించినందుకు ప్రతిఫలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఒక టికెట్ ఇచ్చి ఎంపీని కూడా చేశారు.
గోరంట్ల మాధవ్.
అది గత చరిత్ర, వాస్తవం, నేను చెప్పేది కాదు, it's a fact whether you accept it or not. So అదే ఫార్ములాని, అదే ప్రిన్సిపుల్ని ఇక్కడ ఈ పర్టికులర్ శంకరయ్య అంటున్నారు, కొంతమంది శంకర్ రెడ్డి అసలు పేరు అని కూడా అంటున్నారు. ఏదేమైనా కూడా ఇతనికి కూడా ఒక ఆశ చూపించి నెక్స్ట్ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఎమ్మెల్యే టికెటో ఎంపీ టికెటో ఒక పదవో ఆశ చూపించి వాళ్ళకి వెనకుండి సపోర్ట్ చేసి మద్దతు ఇచ్చి ధైర్యం ఇచ్చి లీగల్ నోటీస్ పంపించే స్థాయికి ఆయన్ని ప్రోత్సహించారు.
అనేది వాస్తవంగా వెలుగులోకి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి హత్య హంతకులకి సహకరించాడు కాబట్టి. ఇదొక అంశం పక్కన పెడితే, ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో ప్రెస్లో మాట్లాడుతూ నేను నెక్స్ట్ ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేస్తా అన్నాడు. అంటే దాన్ని ఏ విధంగా మనం చూడవలసిన అవసరం ఉంది అంటే, నెక్స్ట్ కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి ప్లేస్లో ఈయన ఎంపీగా పోటీ చేస్తాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అంటే, అవినాష్ రెడ్డి బాబాయ్ హత్య కేసులో ఏమన్నా అరెస్ట్ అవుతాడోమోనని చెప్పకనే ఒక ఇండికేషన్ ఇచ్చాడు. ఇదొక పక్కన ఉంటే ఇంకొక యాంగిల్ మనం చూసినట్టయితే, భారతీ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో మాట్లాడుతూ పార్టీ పగ్గాలు చేపట్టుకుంటున్నారు, పోతున్నారని ఒక వార్త వస్తుంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ ఇటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సందర్భంలో జగన్ రెడ్డి గారి మెడకు ఎప్పుడు చుట్టుకుంటుందో, ఎప్పుడు అరెస్ట్ అవుతారో అని అనుకుంటున్న సందర్భంలో పులివెందుల ఎమ్మెల్యేగా భారతీరెడ్డి గారు పోటీ చేస్తారని, జగన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే పార్టీ పగ్గాలు భారతీరెడ్డి గారికి వస్తాయని ఒక అంచనా, చర్చ, డిస్కషన్ జరుగుతుంది. ఇన్ని కోణాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనకుండి ఈ సోకాళ్ళు సిఐ శంకర్రా రెడ్డే అనేది పక్కన పెడితే ఈయన్ని ప్రోత్సహించి ఎమ్మెల్యే టిక్కెటో పదవో ఆశ చూపి ఈయన చేత లీగల్ నోటీస్ పంపించారు అనేది స్పష్టంగా మనకు అవగాహన అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్లడ్లో, డిఎన్ఏలో ఇటువంటి గతంలో చేసిన చరిత్ర ఉంది కాబట్టి ఈ విధమైన అనుమానాలకి తావిస్తుంది అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది.
Yeah, thank you sir. So ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTv.
Thank you.